నమస్తే, welcome to Aadhan. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాఖా Pulivendula లో జరిగిన హౌసింగ్ లేఅవుట్ అక్రమాలపై తాజా ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు విచారణకు ఆదేశించారు. ఇక వైసీపీ సర్కారు Pulivendula లో 8,400 ఇళ్లను మంజూరు చేసినట్లు తెలుస్తోంది. అయితే అర్హత లేని వారిని కూడా లబ్ధిదారులుగా చూపించి వారికి ఈ లేఅవుట్లలో ఇళ్లను కేటాయించి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారంటూ శాసనమండలి సభ్యుడు భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి Chandrababu కు ఫిర్యాదు చేశారు. ఈ లేఅవుట్లలో వైసీపీ నేతలకు గట్టిగానే సొమ్ము ముట్టిందని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి Chandrababu మాజీ సీఎం జగన్ సొంత నియోజకవర్గమైన Pulivendula లోని హౌసింగ్ లేఅవుట్లపై విచారణకు ఆదేశించారు. దీనిపై మా aadhan టీవీ ప్రతినిధి సుధీర్ మరింత సమాచారాన్ని అందిస్తారు. సుధీర్, చెప్పండి, ఈ విషయంలో ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? అసలు ఏం జరిగింది?
కడప జిల్లాలోని Pulivendula లో ఉన్నటువంటి జగనన్న మెగా లేఅవుట్ పై అక్రమాలపై కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు ఉన్నటువంటి ఆ కూటమి ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరిగినటువంటి అవినీతి అక్రమాల పైన కూడా పూర్తి స్థాయిలో కూడా విచారణకు Chandrababu నాయుడు గారు ఆదేశం ఇచ్చారని చెప్పుకోవచ్చు. అయితే గత ప్రభుత్వం వైకాపా ప్రభుత్వంలో దాదాపుగా 8,400 ఇళ్లను మంజూరు చేసి అనర్హుల లబ్ధిదారులకు ఎంపిక చేశారని ఏదైతే అక్కడ Pulivendula లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి కూడా లేఖ రాయడం జరిగింది.
Okay okay
అయితే ఎమ్మెల్సీ రాసిన లేఖపై కూడా పూర్తి స్థాయిలో కూడా Chandrababu నాయుడు దీనికైతే కనుక పూర్తి స్థాయిలో కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంట్లో ఎంతటి వారు ఉన్నా కానీ వాళ్ళందరినీ కూడా కఠినంగా వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టనంటూ కూడా ముఖ్యమంత్రి విచారణ కూడా ఆదేశించడం జరిగింది. అయితే ఇక్కడ 3 ఏళ్ల క్రితం కూడా స్థలాలు మంజూరు చేయగా అయితే ఇప్పటికీ ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదు. అలాగే ప్రభుత్వం దాదాపుగా ఫేజ్ 3 కింద కూడా ఇల్లు నిర్మించి లబ్ధిదారులకు అప్పగించేలా కూడా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి తోపుర్తి ప్రకాష్ రెడ్డికి ఈ పనులు కూడా అప్పగించడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా ఆయన గుత్తేదారుగా దాదాపుగా 60 కోట్ల బిల్లులు తీసుకొని పనులు కూడా నిలిపేసిన పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. అయితే మనం చూసుకుంటే కనుక ఇక్కడ వివిధ నిర్మాణాలు అలాగే సంస్థలను కూడా పూర్తి స్థాయిలో ఎంపిక చేసి దాదాపుగా 6,990 ఇండ్లను నిర్మాణాన్ని Pulivendula నియోజకవర్గంలో అప్పగిస్తామని చెప్పారు. అయితే ఇప్పటికీ చూసుకుంటే కనుక మూడేళ్లలో దాదాపుగా 99 ఇండ్లను మాత్రమే నిర్మించడం జరిగింది. అయితే మొత్తం బిల్లు చూస్తే కనుక దాదాపుగా 84.70 కోట్లకు మేర మాత్రం ఈ గృహ నిర్మాణ సంస్థ చెల్లించిందని చెప్పారు.
okay
అయితే ఈ తతంగం అంతా చూసుకుంటే కనుక ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఇక్కడ అక్రమాలు జరిగాయి, పెద్ద ఎత్తున ఉన్నాయని చెప్పి నేపథ్యంలో కూడా ఆయన Chandrababu కూడా లేఖ రాయడం జరిగింది. ఆయన కూడా దీని మీద స్పందిస్తూ కూడా ఒక కమిటీని వేయడం జరిగింది. తొందరలో కూడా ఇక్కడ జరిగినటువంటి అవినీతి అక్రమాలను కూడా బయటికి తీసేందుకు కూడా ఒక కమిటీ అయితే కనుక రానుందని మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా చూసుకుంటే కనుక దాదాపుగా 8,400 ఇండ్లకు సంబంధించినటువంటి ఒక పెద్ద భారీ కుట్ర అయితే కనుక బయటపడుతుందని చెప్పుకోవచ్చు. అది కూడా చూసుకుంటే కనుక ఏదైతే మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం ఆయన ఇలాకాలో ఇలా జరగడంపై కూడా పూర్తిస్థాయిలో పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి.
okay
అయితే దీనిపైన కమిటీ ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, ఎటువంటిని అరెస్ట్ చేస్తున్న దానిపై అయితే కనుక సర్వత్రా ఉత్కంఠతనే మనం చెప్పుకోవచ్చు.
సుధీర్, అయితే దీన్ని రాజకీయ కోణంలో చూసే అవకాశం ఉందా, లేకపోతే విచారణ అనేది రూల్ ప్రకారం as per rule and as per law ప్రకారమే చేసే అవకాశం కనిపిస్తుందా?
ప్రస్తుతానికి మనం చూసుకుంటే కనుక ఏదైతే కుటుంబ ప్రభుత్వం ఏర్పడి నుంచి కూడా ప్రతి ఆ డిపార్ట్మెంట్ లో కూడా ప్రతి చోట కూడా ఏదైతే మనం చూసుకుంటే కనుక లా ప్రకారం, అలాగే చట్టం ప్రకారం, అలాగే ఎవరైతే అవినీతి చేశారో అవినీతికి సంబంధించినటువంటి చట్టాలు ఎలా ఉన్నాయో ఆ చట్టాలను బేస్ చేసుకునే అనుగుణంగానే మొత్తంగా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కావచ్చు, అలాగే లా పరంగా ఉన్నటువంటి చట్టాలు, అలాగే ఇవన్నీ మైండ్ లో పెట్టుకుని పూర్తి స్థాయిలో కూడా దీనికైతే కనుక పెద్ద ఎత్తున అయితే కనుక ఆ Chandrababu నాయుడు కూడా ఒక అడుగు ముందుకేసి పెద్ద ఎత్తున ఎక్కడెక్కడ అక్రమాలు జరిగాయి, దాదాపుగా వందల కోట్లలో జరిగినటువంటి అక్రమాల పైన కూడా ఆయన పెద్ద ఎత్తున సీరియస్ గా తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక దాదాపుగా మనం చూసుకోవచ్చు 8,400 ఇళ్లకు సంబంధించినటువంటి మంజూరు చేసినటువంటి దానిలో ఇప్పటికే దాదాపుగా 99 ఇళ్లను మాత్రమే నిర్మించడం జరిగింది. అయితే మిగతా దానిలో చూసుకుంటే కనుక మిగతా డబ్బు ఎక్కడికి వెళ్ళింది ఏంటన్న దానిపైన కూడా విచారణ అయితే చేపట్టడం జరిగింది.
ఓకే
ఈ విచారణలో ఎంతటి వారైనా సరే ఎవరైనా సరే ఉపేక్షించే పోయేది లేదని చెప్పి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని చెప్పి ప్రభుత్వం కూడా చెప్తున్న పరిస్థితి అయితే మనకుంది.
సుధీర్, అయితే దీంట్లో కేవలం నేతలు మాత్రమేనా, లేకపోతే సంతకాలు చేసిన అధికారులు కూడా ఇరుక్కునే అవకాశం ఉందంటారా?
ప్రస్తుతం అయితే కనుక ప్రభుత్వం ఒకటే మాట చెప్తుంది, గత ప్రభుత్వంలో ఎవరైతే అవినీతి అక్రమాలు చేశారో వాళ్ళు అధికారులు కావచ్చు, అలాగే ఎవరైనా సరే ఎమ్మెల్యేలు కావచ్చు, అలాగే ఎంపీలు సరే ఎవరైనా సరే అవినీతికి అక్రమాలకు పాల్పడితే కనుక ఎవరిని ఉపేక్షించలేదు. వాళ్ళు ఖచ్చితంగా ఎవరైతే అధికారులు ఏదైతే ఈ ఇండ్లకు కుంభకోణానికి సంబంధించినటువంటి గతంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఎవరైనా సరే, అయితే వాళ్ళు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వేరే జిల్లాలకు వెళ్ళినా సరే ఎవరైనా సరే వాళ్ళందరినీ కూడా ఈ ఏదైతే ఈ ఇళ్లకు సంబంధించినటువంటి గృహాలకు సంబంధించినటువంటి దాంట్లో ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అధికారులను కూడా పూర్తి స్థాయిలో బయటకు తీసుకొచ్చి వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు పెద్ద ఎత్తున కనపడుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే దీని మీద ఇప్పటికే Chandrababu నాయుడు గారు కమిటీ వేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఎవరెవరు ఉన్నారు, ఎంత డబ్బు మేర, ఎన్ని కోట్ల మేర కూడా డబ్బులు ఇక్కడ స్వాహా అన్న దానిపైన కూడా వాళ్ళు కూడా విచారణ చేపట్టే అవకాశాలు అయితే పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు.
Okay Sudheer, thank you. ఇక వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం Pulivendula లో జగనన్న హౌసింగ్ పేరుతో లేఅవుట్లు ఏర్పాటు చేశారు. పేదవారి సొంత ఇంటి కలను సాకారం చేసేందుకు ఈ జగనన్న హౌసింగ్ స్కీమ్ చేపట్టినట్టు గత ప్రభుత్వం అప్పట్లో పేర్కొంది. ఈ హౌసింగ్ స్కీమ్ను 2019 నుంచి 2024 మధ్యకాలంలో చేపట్టింది వైసీపీ సర్కారు. ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలోనూ ఈ జగనన్న హౌసింగ్ లేఅవుట్లు వెలిశాయి. ప్రస్తుత tdp సర్కారు ఈ వ్యవహారంలో విచారణకు సమాయత్తమవ్వడంతో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. సంతకాలు చేసిన అధికారులు కూడా వణికిపోతున్నారు, చెమటలు పట్టిపోతున్నాయి వాళ్లకు. మరి ఇందులో ఇరుక్కునేదెవరు, బయటపడేదెవరు తెలియాలంటే వెయిట్ చేయక తప్పదు.